തഹബ്ബ്റത്ത് പലതൊന്ന് അപ്പനന്റെ ഇതിൽ ഇതിനെ വീരദർശനം വരുന്ന വലിയ ബന്ധം അന്തർസംബന്ധം ചേർക്കാനായി

शुलन्दुनी कदा महर्षिलाकसा गदा కదా ఇదే కదా నీ గద ముంపులే సాగదా ఇదే కదా ముడింపులే నిరైసర సాగదా నిస్వార్థమెంత గొప్పదో పదము మురుసు కట్టదా సిరానులక్ష వంపదా చిరాక్షరా నిసిధి ఎంత చిన్నదో నిరంప చూపు చప్పదా నిలో నిలుగు పంచదా విశారంగి చాలదా మనుష్ లంది నికదా మహాస్